Good morning everyone. ఈరోజు దేవుడు మనకు నూతన దినము దయచేసినందుకు దేవునికి స్తోత్రం తెలుపుతూ, ఈరోజు మనము మన జీవితము మన స్వంత బలం గురించి కాకుండా దేవుని యొక్క నిరంతరమైన కృపను గురించి మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఆయన సన్నిధి నేడు మనం ఎదుర్కోవాల్సిన ప్రతి అవసరానికి, ప్రతి బలహీనతకు మరియు ప్రతి సవాలుకు సరిపోతుందని మరి కొరింథీయులకు రాసిన 2వ అధ్యాయం 12:9 చెప్పుచున్నది. అది ఒకసారి చదువుకుందామండి. అందుకును నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదనియు ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషంగా అతిశయపడదును. దేవుడి వాక్యంను దీవించినగాక. ఈ వాక్యములో పౌలు కష్టాలతో పోరాడుతున్నప్పుడు అతనికి దేవుడు సవాళ్ళను తొలగించలేదు, కానీ ఆయన పౌలుకు గొప్పదనాన్ని ఇచ్చాడు, ఆయన నిలబెట్టే కృపను ఇచ్చాడు. ఈ ఉదయం మనం కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీ బలం అయిపోయిన చోట దేవుని కృప మిమ్మల్ని నిలుపుతుంది. మీరు బలహీనతలో ఉన్న చోట ఆయన శక్తి మీకు నింపుతుంది. మీరు ఒంటరిగా పోరాడాల్సిన పని లేదు, మేము బలహీనతగా ఉండాము అనుకోవాల్సిన పని లేదు. ప్రతి దాంట్లో నీవు ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అనుకోవాలి. మరియు నువ్వు బలహీనంగా ఉన్నప్పుడు నా దేవుడు నాకు మహికరంగా ఉంటాడు, ఒక అవకాశము అని మనం అనుకోవాలి. నేటి నుంచి ఏమైనా భారాలు వచ్చినప్పుడు భయపడటానికి బదులుగా మనము దేవుని కృప మిమ్మల్ని ఎప్పటికీ నిరాశపరచదని తెలుసుకొని విశ్వాసంతో ముందుకు సాగిన ఎడల మనకు అన్నీ దేవుడు మనకు సమకూరుస్తాడని ఈ వాక్య భాగం చెప్తున్నది. ప్రియమైన బిడ్డలారా, మరి కొద్ది సమయము ప్రార్థనలో గడుపుకుందాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే, ప్రియమైన బిడ్డలారా, కొంచెం సమయాన్ని ప్రార్థనలో గడుపుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవ, మీకే వందనాలు. మాకు ఒక రోజు నూతన ఉదయంను దయచేసినందుకు నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లుచున్నాం తండ్రి. ఈరోజు చెప్పబడిన వాక్యము మాకు మేము అన్వయించుకొని, మీ కృప నాకు సరిపోతుంది, మేము బలహీనంగా ఉన్న చోట మా బలము నువ్వే, మేము అనిశ్చితిగా ఉన్న చోట మా నమ్మకముగా నువ్వు ఉన్నావని తెలుసుకొని మేము ఈ రోజును మీకు అప్పగించి మేము చేసే ప్రతి ఒక్క పనిలో మాకు తోడు నీడగా ఉండమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం దేవా. మేము ప్రతి సవాళ్ళకు మేము ఆందోళన చెందకుండా మేము మీ కృప వెంబడి మేము నడిచే చోటు మాకు సహాయం దయచేయండి. అలాగే తండ్రి, ఈ భయంకరమైన రోజుల్లో మేము ఉంటుండగా దేవా, మాకు మీరే సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. యవనస్తులైన బిడ్డలు మరియు ఉద్యోగాల కోసం, వివాహ ప్రయత్నాల కోసం ఉంటుండగా తండ్రి, వారికి సహాయం దయచేయండి. ఉద్యోగస్తులు ఒక ప్రాంతంలో ఉండి ఇంకొక ప్రాంతం ఉద్యోగానికి వెళ్ళుచుంటుండగా వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యాన్ని దయచేయండి. హాస్పిటల్లో ఉన్న బిడ్డలు దేవా తండ్రి కాచి కాపాడంటున్న పిల్లలకు సహాయం దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను ఆదుకొనండి తండ్రి, వారికి మీరే సహాయంగా ఉండమని వేడుకొనుచున్నాం. అదేవిధంగా తండ్రి, ఈరోజు మా పనులన్నింటిలో మీరే మాకు తోడు నీడగా ఉండి మమ్మల్ని నడిపిస్తారని మేము నమ్ముచు ఈ కొద్ది విన్నపములు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు మీరు ముందుకు సాగుచున్నప్పుడు మరి ఒకసారి మీరు గుర్తుంచుకోండి, దేవుని శక్తి మీలో ఉంటుందని గుర్తెరిగి ముందుకు సాగమని వేడుకొంచున్నాం. మీ యొక్క ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయమని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తారని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. ఆమెన్.